హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మీతో ఫిష్ కర్రీ అయితే షేర్ చేసుకుంటానండి. కట్టెల పొయ్యి పైన చేస్తున్నారు అత్తయ్య, అందుకే మీకు చూపిస్తున్నాను. సో ఫిష్ని అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడైతే దానికోసం మసాలా వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగం అయితే బాగా పొడి చేసుకున్నారు. అది పక్కన పెట్టుకొని అందులోనే ఆ రోట్లోనే కొంచెం ఎండు కొబ్బరి, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ అయితే కొంచెం జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నారండి. సో ఈ రెండు మసాలాస్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. ఇంకా ఏంటంటే ముందుగానే చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నారు. చేపల్లో కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నారు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చింతపండు పులుసుని బాగా గుజ్జు తీసుకొని ఆ చేపల్లో అయితే యాడ్ చేస్తున్నారండి. అంటే ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నారు. మీకు ఆల్రెడీ నేను కూడా అత్తయ్య చెప్పినట్టే చేశాను, ట్రై చేశాను, బాగానే వచ్చింది. కాకపోతే ఈసారి ఏంటంటే అత్తయ్య మసాలా అంతా రోట్లో నూరారు, ఇంకా వచ్చేసి కట్టెల పొయ్యి పైన వండుతున్నారు కాబట్టి ఖచ్చితంగా టేస్ట్ డిఫరెన్స్ వస్తుందని నాకు తెలుసు. అయితే ఇప్పుడు మొత్తం చింతపండు గుజ్జు అంతా వేసుకున్న తర్వాత ఇందులో ఏంటంటే కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఇంకా వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ముందుగానే అన్నీ యాడ్ చేసేసి ఇంకా పొయ్యి పైన పెట్టేసుకోవడమే మనం. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా నూరు పెట్టుకున్నాం కదండి ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర. సో ఆ పేస్ట్ని అయితే ఫస్ట్ యాడ్ చేసుకోవాలండి. అది యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే మనం ఉడికించుకోవాలి. పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు బాగా దంచి పెట్టుకున్నాం కదా పొడి చేసుకొని, ఆ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది వేయడం వల్లే మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో ఇది వేస్తే కొంచెం చిక్కబడుతుంది అనమాట పులుసు. అత్తయ్య అయితే చేపల పులుసు చేసినప్పుడు అసలు గరిటె యూజ్ చేయలేదండి. గరిటె యూజ్ చేస్తే ఏంటంటే మనకి ముక్కలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో అందుకని ఇలా అయితే తిప్పుతున్నారనమాట. సో పులుసు అయితే కొంచెం చిక్కబడింది, ఇంకాసేపు ఉడకాలండి. సో మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక పది నిమిషాలు ఆగి మనం పొయ్యి మీద దించేసుకుంటే మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నామండి. కానీ ఏంటంటే మేము కరెక్ట్గా స్టార్ట్ అయ్యే టైంకి వర్షం పడింది. లక్కీగా ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడే వాన పడింది కాబట్టి మేము ఆగాము. లేదా దారి మధ్యలో అయి ఉంటే ఫుల్ తడిచిపోయి ఉండేవాళ్ళండి, అంత పెద్ద వర్షం పడింది.
పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారండి వానలో. మొత్తం ఓపెన్ ప్లేస్ కదా ఇల్లు. సో వీళ్ళనైతే ఆపలేకపోయాం అనమాట. భూమి అయితే ఒకసారి జారి కూడా పడిందనమాట. అయినా తన్ని ఆపలేకపోయాం. ఇంకా అలానే అలా చేస్తుందనమాట. మనం చెప్పిన విందు ఒకసారి పడినా కూడా మళ్ళీ అదే రిపీట్ చేస్తుందనమాట. సో సెవెన్ థర్టీ వరకు వెయిట్ చేసి ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. నెమ్మదిగా వెళ్ళాము. కానీ ఏంటంటే అక్కడే ఊర్లో మాత్రమే వర్షం పడింది. ఇంకా దారి మేము వెళ్ళిన తర్వాత అక్కడ రోడ్లో అసలు వాన కూడా లేదండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నైట్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ నాకు లంచ్ బాక్సెస్ ఉన్నాయి కదా. సో రాగానే ఇడ్లీ పిండి అయితే మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ ఇడ్లీ వేద్దామని చెప్పి మార్నింగ్ వెళ్ళేటప్పుడే నేను మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. సో రేపు పప్పు వండాలని చెప్పి కుక్కర్ని అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా వచ్చేసి ఆనపకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి పప్పుని ఇంకా ఆనపకాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ ఆనపకాయ ముక్కను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఏంటంటే మార్నింగ్ ఫైవ్కి లేస్తాను కదండి, లేయంగానే ఫస్ట్ బియ్యం కాసేపు నానబెట్టుకుంటాను. ఇంకా వచ్చేసి కందిపప్పును కూడా నానబెట్టుకుంటాను. బియ్యం నానబెట్టుకొని వండుకొని తినడం వల్ల చాలా వాల్యూస్ ఉన్నాయంటండి. నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయంట. సో ఇప్పుడైతే ఇలా అయితే అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ పిల్లలకి ఏమేమైతే డ్రెస్ వేద్దాం అనుకున్నానో డ్రెస్సెస్ కూడా బయట పెట్టేశాను. ఇంకా యూనిఫామ్స్ ఇవ్వలేదండి, అందుకని నార్మల్ సివిల్ డ్రెస్ వేస్తే పంపిస్తున్నాను. ఇంకా బ్యాగ్స్ అండ్ నాప్కిన్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అంటే మార్నింగ్ అంతా హడావిడి అయిపోతుంది, వాళ్ళ వాళ్ళని రెడీ చేయాలి, బాక్సెస్ ప్రిపేర్ చేయాలి, అవన్నీ పనులు హ్యాండిల్ చేయాలంటే ముందుగానే అన్నీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి నా డైరీ అండి. నేను వీడియోస్ ఏ తీయాలి, కంటెంట్ అంతా రాసుకుంటూ ఉంటాను. ముగ్గులు కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. పక్కన అమ్మమ్మ వచ్చేసి డైలీ ఒకటే ముగ్గులు వేస్తున్నానని చెప్పి అమ్మమ్మ కొన్ని ముగ్గులు అయితే వేసి ఇచ్చారు, ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. సో ఇది నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అండి. పిండి చూసారు ఎంత బాగా ఫర్మెంటేషన్ అయ్యిందో. సో ఇడ్లీ అయితే మెత్తగా సాఫ్ట్ స్పంజీలా వస్తాయండి. గౌతమ్కి చాలా ఇష్టం ఇడ్లీ, భూమికి వచ్చేసి దోశ ఇష్టం అనమాట. ఇద్దరికి సే వేరు వేరుగా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే నైట్ పిల్లలు తినకుండా పడుకున్నారు, పాపం వాళ్ళకి ఆకలేస్తుందని చెప్పి తొందరగా లేచి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. తర్వాత క్యారేజ్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళ కోసం అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. నేనేం చేస్తున్నానంటే కొంచెం పిండిని సపరేట్ చేసేస్తానండి. సాల్ట్ వేస్తే ఏంటంటే పిండి అంతా పులిసిపోతుంది అనమాట. అందుకని ఎంత ఇడ్లీ పిండి కావాలో ప్రస్తుతానికి సరిపడా ఉంచుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఆ పిండిలో ఇప్పుడు ఏదైతే వండాలనుకుంటున్నానో దాంట్లో సాల్ట్ వేసుకొని ఇడ్లీ అయితే పెట్టేసుకుంటాను.
నేనేమో ఇంత బిజీగా పని చేసుకుంటుంటే కరెక్ట్గా గౌతమ్ భూమి నిద్రలేచారండి. కాసేపు పడుకోండి నాన్న, ఇంకా టైం ఉంది, నేను లేపి రెడీ చేస్తానంటే కూడా వినడం లేదు. ఏదో పని ఉన్నట్టు నాకేదో హెల్ప్ చేయాలన్నట్టు నిద్ర లేచారు. ఇద్దరు ఏడుపు స్టార్ట్. వాడేమో బ్రష్ చేపిమంటాడు, భూమి ఏదో ఒక దానికి ఏడుస్తుంది అనమాట. జీన్స్ ప్యాంట్ కావాలంటది ఫస్ట్. జీన్స్ ప్యాంట్ అంటే దానికి ఎంత ఇష్టం, ఫుల్ ప్యాంట్ అనమాట తన దృష్టిలో జీన్స్ ప్యాంట్ అంటే. లేయడం లేయడానికి ఏడుస్తుంది అనమాట జీన్స్ ప్యాంట్ కావాలి అని చెప్పి. ఇలా పని చేసుకుంటూ వాళ్ళని మీద కోప్పడకుండా ఇంకా హ్యాండిల్ చేయాలని చెప్పి ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పెట్టేసుకుంటున్నానండి. ఒక టెన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇడ్లీ అయితే కుక్ అయిపోతుంది. మార్నింగ్ త్వరగా లేయడం వల్ల ఎంత అడ్వాంటేజ్ ఉందో, అసలు పనులన్నీ నాకు ఆన్ టైం అయిపోతున్నాయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో నా వర్క్ అంతా ఫినిష్ అయిపోతుంది. ఇంకా కుకింగ్ అయిపోతుంది, ఇంకా క్లీనింగ్, ఇంకా వాళ్ళు లేచేలోపు నేను త్వరగా లేస్తాను కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను నిదానంగా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు హాఫ్ డేస్ కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఒక్కటే కాబట్టి వాళ్ళకి పెట్టి పంపించి నేను మార్నింగే పూజ చేసుకునేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే lunch box recipes కాబట్టి నాకు కుదరడం లేదు, అందుకని వాళ్ళు వెళ్ళాక పూజ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆనపకాయ పప్పు వండుతున్నానండి. కందిపప్పు నానబెట్టిన కందిపప్పు ఆనపకాయ ముక్కలు వేసుకున్నాను. ఇంకా ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసుకున్నాను. ఇంకా అందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి. నేను ఏమైనా పులుసులు, సాంబార్ ఇలాంటి వాటిలో కల్లుప్పు అయితే యూస్ చేస్తాను. ఇంకా ఫ్రైస్ అయితే సాల్ట్ యూస్ చేస్తాను అనమాట. ఇంకా ఇందులో కొంచెం పసుపు, ఇంకా కారం, ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. దానికి సరిపడా వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ కందిపప్పుని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాం కాబట్టి అంత ఎక్కువ వాటర్ ఏం అవసరం ఉండదండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని మనం ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి, త్వరగా ఉడికిపోతుంది పప్పు. మనం ఈ రెసిపీని ఇంకో ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చండి. అంటే సపరేట్గా పప్పు ఉడకపెట్టుకొని వెజిటేబుల్స్ అన్నీ సపరేట్గా ఫ్రై చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం అన్నీ కలిపి కుక్కర్లో వేసేస్తున్నాను అనమాట. ఇంకా పప్పు ఉడికేలోపు నేను వచ్చేసి చట్నీ తాలింపు పెట్టేసుకున్నానండి. పల్లి చట్నీ చేశాను. ఇంకా ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్మాషర్తో బాగా స్మాష్ చేసుకోవాలి మనం.
ఇంక ఇక్కడైతే తాలింపు వేసేసుకోవాలండి. కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కానీ పిల్లలు స్పైసీనెస్ తినరు కాబట్టి ఒకటే వేసాను. కరివేపాకు కూడా వేసుకొని బాగా తాలింపుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆనియన్స్ కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇంకా ఈ పప్పులో ఈ తాలింపుని అయితే కలిపేసుకోవాలి. అంతేనండి, ఆనపకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. పిల్లలు ఈజీగా తినేసారు. ఆ రోజు బాక్స్ మొత్తం ఫినిష్ చేశారు. మనం ఇలా తాలింపు వేసిన తర్వాత ఒక సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ పైన కూడా పెట్టి ఉడికించవచ్చండి. ఇంకా బాగా వాటరీగా ఉందనుకోండి, చిక్కపడే వరకు పెట్టుకోవచ్చు. సో నాకేంటంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇంకా కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. ఇంక నేను ఇంకేం స్టవ్ పైన పెట్టి ఉడికించలేదండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఈ రెసిపీలో మనం చింతపండు యూస్ చేయకుండా లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి లాస్ట్లో, చాలా బాగుంటుంది. అది కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం అయితే వడియాలు అయితే వేయిస్తున్నానండి. అంటే ఒట్టి పప్పు అన్నం అయితే తినడం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం ఇవి ఉంటే ఈజీగా తినేస్తారని చెప్పి ఫ్రై చేస్తున్నాను అనమాట. లాస్ట్ మూమెంట్లో గుర్తొచ్చాయి నాకు, ఇవి పెడితే బాగుంటుందని. ఇంకా నేనైతే అన్నం బాగా చల్లారిన తర్వాత పప్పు అయితే మిక్స్ చేస్తానండి. పప్పు కూడా చల్లారిన తర్వాతే కలుపుతాను. రెండు వేడిగా ఉండేటప్పుడు కలిపితే ఏంటంటే స్టిక్కీగా అయిపోతుంది అనమాట, వాళ్ళు తినే టైంకి బాగుండదు. సో ఇలా మనం కలిపి కొంచెం బాక్స్ కట్టిన తర్వాత పైన కొంచెం పప్పు యాడ్ చేసామనుకోండి, వాళ్ళకి బాగానే ఉంటుందన్నమాట. వాళ్ళు తినే టైంకి కొంచెం ఫ్రెష్గానే అనిపిస్తుంది. సో ఇలా వడియాలు కూడా పెట్టేశాను. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ కదండి, ఇంకా ముందు ముందు వీడియోస్లో మంచి మంచి lunch box recipes అన్నీ మీతో షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూడండి. మీ ఇంకా వాళ్ళ బ్రేక్ వచ్చేసి నేను క్యారెట్ ఇంకా గోవా అయితే పెట్టానండి. సో ఇంకా బ్యాగ్లో అన్ని ఎవరికి వాళ్ళు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా బ్రేక్ బాక్స్, వాటర్ బాటిల్ కూడా నేను బ్యాగ్లోనే పెడుతున్నానండి. లంచ్ బాక్స్ ఒకటే సపరేట్గా పెడుతున్నాను. వాళ్ళ టీచర్ అలానే పెట్టమని చెప్పారనమాట. అంటే ఇంకో బ్రేక్ కూడా ఉండేది, కానీ వాళ్ళు తినడం లేదండి, పిల్లలు తినకుండా తీసుకొస్తున్నారు అని చెప్పి నేను ఇంకా ఒక బ్రేక్ బాక్సే పెడుతున్నాను నేను. ఇలా బాక్స్ పెట్టిన దగ్గర నుండే పిల్లలు కొంచెం వెజిటేబుల్స్ తినడం స్టార్ట్ చేశారండి. నార్మల్గా అయితే వాళ్ళు తినరు, విసిగిస్తారు నన్ను ఎప్పుడు ఎగ్ రైస్ అని లేదా ఓన్లీ సాంబార్ అన్నం అని చెప్పి తింటారు, రెండే చారు.
ఇంకా ఇవేం తినరనమాట. ఈ ఆనపకాయ పప్పు కావచ్చు, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై. చాలా లక్కీ అని చెప్పాలండి. నేను నార్మల్గా ట్రై చేద్దామని కట్టాను, వాళ్ళు తినడం స్టార్ట్ చేశారు అనమాట. బాక్స్ ఎంటీగా తీసుకొస్తున్నారు, ఇబ్బంది పెట్టుకుంటూ తింటున్నారు అంటే పక్కన పిల్లలందరూ తింటారు కాబట్టి వీళ్ళు కూడా తినాలనిపిస్తుందేమో అని చెప్పి ఇంకా ప్రస్తుతానికైతే పేర్లు పెట్టడం లేదు, తినేస్తున్నారు అనమాట. అందుకు హ్యాపీ. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.